Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అవుతుంది. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసినటువంటి టెస్ట్లు కూడా మీరు మళ్ళీ అటెంప్ట్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు మీ మొబైల్ ద్వారా అదేవిధంగా ల్యాప్టాప్ ద్వారా కూడా మన టెస్ట్లను అటెంప్ట్ చేసుకోవచ్చు. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంది. అండ్ గ్రూప్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. సో దీనికి సంబంధించి మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ ప్రతిరోజు డైలీ ఫ్రీ టెస్ట్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. కరెంట్ అఫైర్స్ సంబంధించి లాస్ట్ సిక్స్ మంత్స్ మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే ఫ్రీగా వీటిని రాసుకోవచ్చు. అదేవిధంగా లేదంటే మన యాప్లో టూ రూపీస్ ప్రైజెస్ తోటి కూడా వీటిని మీరు తీసుకోవచ్చు. ఇంకా ఎకానమీకి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్, ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన video course, group two, group three లాంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఈ ఏడాది పన్నెండు వేల కొలువులు అంటూ మనం ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇందులో ఎనభై శాతం మంది ఇంజనీర్లే, టెక్నాలజీ అప్గ్రేడేషన్పై దృష్టి అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. ఎస్బీఐ చైర్మన్ దినేష్ కారా అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ రంగంలోని భారతీయ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ పెద్ద ఎత్తున ఉద్యోగుల నియామకానికి సిద్ధమవుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎంత లేదన్నా పన్నెండు వేల నియామకాలు ఉంటాయని చెప్పేసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి దినేష్ కారా చెప్పడం జరిగింది. సో ఇందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లే ఉంటారన్నారు. సో IT రంగంలో ఫ్రెషర్స్ నియామకాలు తగ్గినటువంటి నేపథ్యంలో ఎస్బీఐ ఇలా పెద్ద ఎత్తున ఇంజనీర్ల నియామకాలకు సిద్ధమవడం విశేషం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దీనిలో మనం చూసినట్లయితే ప్రొబేషనరీ ఆఫీసర్లు కావచ్చు, అసోసియేటివ్ పోస్టులో నియామకాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కొత్త ఉద్యోగులకు ముందుగా బ్యాంకింగ్ విధి విధానాల్లో శిక్షణ ఇస్తాం. తర్వాత వారి యొక్క యోగ్యత, ఆసక్తిని బట్టి IT, వివిధ వ్యాపార బాధ్యతలు నియమిస్తాం. సో దీనివల్ల బ్యాంకుకు నిరంతరం టెక్నాలజీ నైపుణ్యాలు ఉన్నటువంటి మానవ వనరులు అందుబాటులో ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సరికొత్త టెక్నాలజీతో ఖాతాదారులను ఆకర్షించేందుకు బ్యాంకులు పోటీ పడుతున్నటువంటి సమయంలో ఎస్బీఐ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను నియమించడంపై దృష్టి పెట్టడం విశేషం అని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూడవచ్చు. సో ముఖ్యంగా ఈ ఏడాదిలో జరగబోయేటువంటి ఈ పన్నెండు వేల నియామకాలకు సంబంధించి దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను తీసుకుంటారని చెప్పేసి మనకి ఇక్కడ ఎస్బీఐ చైర్మన్ అయితే వెల్లడించడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. సో నియామకాల్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంజనీరింగ్ పట్టభద్రులకే అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం TSPSC నుంచి వచ్చినటువంటి అప్డేట్ చూసినట్లయితే టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ డేట్స్ అయితే రావడం జరిగింది. సో విహెచ్ క్యాండిడేట్కి సంబంధించి ఈ నెల పద్దెనిమిదో తేదీన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఇక్కడ ఇచ్చినటువంటి ట్వంటీ త్రీ మెంబర్స్కు మెడికల్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి సర్ సరోజిని దేవి ఐ హాస్పిటల్లో ఈ టెస్టులు ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకైతే ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. మొత్తం ట్వంటీ త్రీ మెంబర్స్ ఎవరైతే ఈ విహెచ్ సర్టిఫికేట్ పెట్టినటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు మీ హాల్ టికెట్ దీనిలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ మనకు పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ డేట్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ మనకు మొత్తం ట్వంటీ ఫోర్ మెంబర్స్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే ఇచ్చారు. సో వీళ్ళకు సెవెంటీన్త్ రోజున సేమ్ ఇదే హాస్పిటల్లో ఈ హై చెకప్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది విహెచ్ క్యాండిడేట్కి సంబంధించి. ఒకసారి మీరు ఇక్కడ చూసుకోండి. దాంతోపాటు ఇక్కడ హెచ్హెచ్ క్యాండిడేట్స్కి సంబంధించి ట్వంటీ ఫస్ట్ ఉంటుందట మెడికల్ బోర్డు. ఇక్కడ వాళ్ళకి సంబంధించి కూడా సేమ్ ఇక్కడ ఈఎన్టీ హాస్పిటల్కి సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి కోటిలో ఉన్నటువంటి ఈఎన్టీ హాస్పిటల్లో వీటికి సంబంధించినటువంటి ఈ మెడి మెడికల్ చెకప్ ఉంటుందని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఒకసారి ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో TSPSC వెబ్సైట్కి వెళ్ళి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభ కనుక చూసినట్లయితే ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ వచ్చిందండి. సో ఇక్కడ మనకు ఎన్సీఆర్పి వార్షిక నివేదిక రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన నివేదిక వచ్చింది. సో ఇక్కడ కొంచెం బ్లర్ అవుతుంది, ప్రతి ఒక్కరు కంపల్సరీ దీన్ని డౌన్లోడ్ చేసుకుని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు రానున్నటువంటి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, ఇంకా ఇతర పోటీ పరీక్షలో అట్లీస్ట్ వన్ క్వశ్చన్ అయినా మనకి నివేదిక ఇంకా వస్తుంది. అంతకుముందు చాలా క్వశ్చన్స్ మనకి ఎన్సీఆర్బి నివేదిక మీకు క్వశ్చన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ టూలో కనుక మనం చూసినట్లయితే సొసైటీకి సంబంధించి ప్రతి దాంట్లో మనకు ఎన్సీఆర్బి నివేదికకు సంబంధించినటువంటి కొంత మ్యాటర్ వస్తుంది కనుక ఒకసారి దీన్ని మీరు చూడండి. వీలైతే దాన్ని నేను క్లియర్గా డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా టీఆర్టీకి సంబంధించిన తెలుగు, అదేవిధంగా ఇంకా ఇక్కడ మనకు ఆర్థమెటిక్ సంబంధించినటువంటి ఆర్టికల్స్ రావడం జరిగింది. అండ్ నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఈ రకంగా వస్తుంది. సో మీకు చాలా ప్రాక్టీస్ బిట్స్ ఉంటున్నాయి అక్కడ. ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించి ఈ రోజు అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ వెలుగు సక్సెస్లో కూడా బంగదూత అని చెప్పేసి మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ వచ్చింది. ఇట్లా మనకు ప్రతి పేపర్లో చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. మీరు మార్నింగ్ ఒక వన్ టు టూ అవర్స్ దీనిపైన కేటాయించి కనుక మీరు చదివినట్లయితే మీకు కొన్ని కొత్త టాపిక్స్ అదేవిధంగా రివిజన్లో కూడా చాలా యూజ్ అవుతాయి కనుక వీటిని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు మీకు అన్ని న్యూస్ పేపర్ చదివి ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు ఒకటే దగ్గర ఒకటే వీడియోలో అందించడం జరుగుతుంది. గత ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఎపిసోడ్ నేను చేస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భారత్తో ద్వైపాక్షిక వాణిజ్యంలో అమెరికాను వెనక్కి నెట్టినటువంటి చైనా అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్కు చైనా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అవతరించినట్టు ఇక్కడ చూడవచ్చు. తద్వారా ఇప్పటి వరకు ఆ స్థానంలో ఉన్నటువంటి అమెరికాను వెనక్కి నెట్టిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత్ చైనా మధ్య రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్ల డాలర్ల మేర ఈ ద్వైపాక్షిక వాణిజ్యం జరిగినట్లు మనకు గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అనేటువంటి సంస్థ తెలపడం జరిగింది. సో దీని ప్రకారం చూస్తే ఇప్పుడు మనకు అత్యధిక అంటే అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో చైనా ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా అమెరికా సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన డేటా చూసినట్లయితే మనకు అంతకుముందు ఈ అంటే అమెరికాతోటి భారత్ చూసినట్లయితే ఇక్కడ నూట పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్లు, అంటే ఇక్కడ ఇది నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు, ఒక జీరో పాయింట్ వన్ అనేది ఎక్కువగా ఉండి కాస్త ఎక్కువ ఉండడం జరిగింది. అయినా కూడా చైనా ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టుగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం last two thousand twenty one twenty two కావచ్చు, ట్వంటీ టూ ట్వంటీ త్రీలో చూస్తే అమెరికానే భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామ్యం ఉండేది. కాకపోతే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇప్పుడు ఆ స్థానాన్ని చైనా ఆక్రమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో అడగడానికి ఛాన్స్ ఉంటుంది, నేరుగా అడుగుతారు ఇటువంటిది. సో ఈ మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి సో భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అవతరించినటువంటి దేశం ఏది అని చెప్పేసి నేరుగా అడగవచ్చు. సో చైనాని గుర్తుంచుకొని దాంతోపాటు ఇక్కడ మనం గత ఆర్థిక సంవత్సరం చైనాకు భారత్ ఎగుమతులు చూస్తే ఎయిట్ పాయింట్ సెవెన్ శాతం పెరిగి పదహారు పాయింట్ ఆరు ఏడు బిలియన్ల డాలర్గా నమోదైందంట. అదేవిధంగా ప్రధానంగా మనం చైనా నుంచి భారత్కు ఇక్కడ ఇనుప ఖనిజం కావచ్చు, అంటే ఎగుమతి చేస్తున్నటువంటి అనుకో విషయంలో అయితే సో ఇనుప ఖనిజం, పత్తి, నూలు, దుస్తులు కావచ్చు, ఇంకా చేనేత ఉత్పత్తులు, సుగంధ ద్రవ్యాలు, కూరగాయలు, ప్లాస్టిక్ తదితర ఎగుమతులు బాగా పెరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీటిని కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే షబాష్ ఎవరెస్ట్ మ్యాన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇరవై తొమ్మిదోసారి ఎవరెస్ట్ను అధిరోహించినటువంటి కమీరీటా అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరెస్ట్ మ్యాన్గా పేరు పొందినటువంటి యాభై నాలుగేళ్ల నేపాలీ షెర్పా కమీరిటా మరో రికార్డును సొంతం చేసుకున్నాడు. తొమ్మిదవసారి సారీ ఇరవై తొమ్మిదవసారి ఎవరెస్ట్ను అధిరోహించిన అధిరోహించి తన రికార్డును తానే తీర రాసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో మనం వ్యక్తిగతంగా ఎక్కువ సార్లు ఎవరెస్ట్ అధిరోహించినటువంటి వ్యక్తిగా ఇతను నిలవడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఎన్నోసారి అని చెప్పేసి అడుగుతాడు, పేరు గుర్తుంచుకోండి, ట్వంటీ నైన్త్ టైం. అదేవిధంగా నేమ్ వచ్చేసి మనకు కమీరిటా. ఇతను ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, నేపాల్కి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్. మనం గతంలో కూడా దీనికి సంబంధించిన కరెంట్ అఫేర్ చూస్తాం. ట్వంటీ ఎయిత్ అతను అధిరోహించినప్పుడు ఇప్పుడు ట్వంటీ నైన్త్ టైం కూడా అధిరోహించడం జరిగింది. ఇక్కడ ఎవరెస్ట్కి సంబంధించిన హైట్ కూడా ఇచ్చారు, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్ల ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అతడు చేరుకోవడం జరిగింది అనమాట. సో ఇది దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే విద్యుత్ వినియోగంలో ఆరవ స్థానంలో తెలంగాణ అంటూ చూడవచ్చు. సో మార్చ్ మనకు మార్చిలో కనుక చూసినట్లయితే తొమ్మిది వేల తొమ్మిది మిలియన్ యూనిట్లు అంట. సో అనూహ్యంగా పెరుగుతున్నటువంటి డిమాండ్, కేంద్ర విద్యుత్ మండలి తాజా నివేదిక. ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కనుక చూసినట్లయితే రాష్ట్రంలో విద్యుత్ వినియోగం డిమాండ్ అనూహ్యంగా పెరుగుతుందని చెప్పేసి చెప్పింది. సో మార్చిలో మనకి తొమ్మిది వేల తొమ్మిది మిలియన్ల యూనిట్ల వినియోగం తెలంగాణ చేసిందట. దానివల్ల మన తెలంగాణ భారతదేశంలో చూసినట్టయితే ఆరో స్థానంలో నిలిచిందట. ఫస్ట్ ప్లేస్లో మహారాష్ట్ర, తర్వాత గుజరాత్, తర్వాత తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక. సో వరుసగా ఐదు ప్లేస్లు ఉన్నాయి. ఆరో స్థానంలో మనకు తెలంగాణ ఉండడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. సో మనకు ఇప్పుడు ఎందుకంటే సమ్మర్లో ఎక్కువగా విద్యుత్ వినియోగం అనేది ఉంటుంది. సో ఆ పరంగా చూసుకుంటే ఇక్కడ మనకు సిక్స్త్ ప్లేస్లో ఉన్నట్లుగా మనకు కేంద్రం నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగో ఆర్థిక వ్యవస్థగా భారత్ అంటే ఇక్కడ ఇచ్చారు.
ఇక్కడ చూసినట్లయితే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థలో భారత్ ఒకటని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. So America, China, Germany, Japan తర్వాత భారత్ ప్రస్తుతం ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. ఎందుకంటే మనకు గత టూ టూ మంత్స్ నుంచి చూస్తున్నాం భారత్ ఇప్పుడు మోడీ కూడా రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేసి రెండు వేల ముప్పై నాటికి, రెండు వేల ఇరవై ఎనిమిది ఇట్లా రకరకాల సంస్థలు చెప్తున్నాయి భారత్ థర్డ్ ప్లేస్కి వస్తుందని చెప్పేసి. సో ఇది ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక ఈ అంశం పైన మనం ఏదైనా ఒక బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అడిగితే ఈ ఆర్డర్ అడగవచ్చు, ఇప్పుడు భారత్ యొక్క పొజిషన్, భారత్ కంటే ముందున్నటువంటి దేశాలు ఏంటి అని చెప్పేసి అడగవచ్చు. So first America, China, Germany, Japan, Bharat ఐదో స్థానంలో ఉంది. ఓకే, ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై రెండులో మనం యూకేను వెనక్కి నెట్టి ఆరో స్థానం నుంచి ఐదో స్థానానికి వచ్చాం. ఇది కూడా గుర్తుంచుకో. అంతకుముందు ఆరో స్థానంలో ఉన్నాం, సో ఇప్పుడు ఐదో స్థానానికి రావడం జరిగింది. అది ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో. మన దశాబ్ద కాలం క్రితం చూసినట్లయితే పదకొండవ స్థానంలో ఉండేది భారత్. సో ఈ ఈ దశాబ్దం అంటే ఎంత, పది సంవత్సరాల కాలం చూసినట్లయితే గణనీయమైనటువంటి వృద్ధి రేటుతో దూసుకెళ్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో భారత్ యొక్క జీడిపి ఇప్పుడు three point seven trillion dollars ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుంచుకోవాలి. సో ఇక ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని చెప్పేసి నీతి ఆయోగ్ సి మనకు సీఈఓ అయినటువంటి అమితాబ్ కాంత్ అభిప్రాయపడ్డట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది కూడా గుర్తుంచుకోండి. మన నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత్ అనేటువంటిది నాలుగో ఆర్థిక వ్యవస్థగానే మారుతుందని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. సో అదే దీనికి సంబంధించినటువంటి మ్యాటర్ ఇంపార్టెంట్. ఈ కాన్సెప్ట్ మీకు మనం బిట్ ఈసారి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే జీన్ థెరపీతో వినికిడి శక్తి పునరుద్ధరణ అంటే జరగవచ్చు. సో ప్రపంచంలోనే తొలిసారిగా బ్రిటన్ బాలికకు విజయవంతంగా చికిత్స అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే జన్యుపరమైనటువంటి సమస్యలతో వినికిడి లోపంతో జన్మించినటువంటి బ్రిటన్కు చెందినటువంటి ఎనిమిది నెలల చిన్నారికి జీన్ థెరపీతో వినికిడి శక్తిని పునరుద్ధరించారంట. సో ఎవరంటే ఇది వచ్చేసి మనకు ఓపెన్ శాండీ అనేటువంటి సారీ ఒపల్ శాండీ అనేటువంటి ఒక చిన్నారికి కేంబ్రిడ్జ్ అడ్డెన్ బ్రూక్స్ హాస్పిటల్కి చెందినటువంటి వైద్యులు ఈ చికిత్సను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇప్పుడు ఎలాంటి వినికిడి పరికరం లేకుండా ఆమె వినగలుగుతుందంట. సో ఈ అధునాతన చికిత్సను అందుకున్నటువంటి ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తిగా ఈ చిన్నారి రికార్డు సృష్టించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి, ఈ ఒపాల్ శాండీ అనేటువంటి నేమ్, ఈమె బ్రిటన్కి సంబంధించిన పర్సన్. సో బ్రిటన్కి సంబంధించినటువంటి వ్యక్తులు మనకి ఈ చికిత్స చేయడం జరిగింది. ఇది మనకు భారత్ ప్రపంచంలోనే మొట్టమొదటి అనమాట ఈ జీన్ థెరపీ. క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు, ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి జీన్ థెరపీ దేనికి సంబంధించినటువంటి ఒక చికిత్స అంటాడు. సో ఇది వినికిడి శక్తి పునరుద్ధరణకు సంబంధించినటువంటి చికిత్స. సో రీసెంట్గా ఇది మనకు బ్రిటన్ బాలికకు చేయడం జరిగింది, అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఆస్కార్ శతాబ్ది ఉత్సవాలకు నాలుగు వేల కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచ సినిమాలో ఆస్కార్ పురస్కారాలకు ఆస్కార్ పురస్కారాలను తలమానికంగా భావిస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వివిధ దేశాలకు చెందినటువంటి నటి నటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఇంకా చాలామంది ఈ ఆస్కార్ గెలుచుకోవడం తమ లైఫ్ అంబిషన్గా అయితే పెట్టుకుంటారు. అంతటి పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి ఆస్కార్ పురస్కారాలు శతాబ్ది ఉత్సవాల కోసం సన్నాహాలు మొదలైనట్టు ఇక్కడ జరగవచ్చు. సో మనకు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇవి శతాబ్ది ఉత్సవాలు అయితే జరుపుకోబోతుంది, ఇది గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్ మనకు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది అంటే మనకు ఎప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట. సో మనకు రెండు వేల ఇరవై ఎనిమిదికి వంద సంవత్సరాలు పూర్తి అవుతుంది కనుక సో దానికోసం నాలుగు వేల కోట్లను ఖర్చు చేయాలని చెప్పేసి మనకు ఈ ఆస్కార్ కమిటీ భావిస్తున్నట్టుగా మనం చూడవచ్చు. ఇంపార్టెంట్, ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆస్కార్కి సంబంధించి ఇప్పుడు మనకు వార్తల్లో ఉంది కనుక సో ప్రతి అంశాన్ని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రముఖ జర్నలిస్ట్ బిపిన్ చంద్రన్ హఠాత్ మరణం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రముఖ జర్నలిస్ట్ సిపిఐఎం సోషల్ మీడియా విభాగ కార్యకర్త బిపిన్ చంద్రన్ సో ఆదివారం చనిపోతూ మనకు వార్తల్లో అయితే ఉండడం జరిగింది. సో ఇతను ఎస్ రామచంద్ర పిల్లై కుమారుడు అంట. మూడు రోజుల క్రితమే ఇంటర్నల్ ఆర్గాన్స్ దెబ్బతినడంతో తిరువనంతపురంలో చనిపోవడం జరిగింది. ఇతను కేరళకు సంబంధించినటువంటి పర్సన్, పేరు గుర్తుంచుకోండి అండ్ ఇతను ఒక జర్నలిస్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సౌమ్య స్వామినాథన్కు గౌరవ డాక్టరేట్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO chief సైంటిస్ట్గా విధులు నిర్వహించినటువంటి డాక్టర్ సౌమ్య స్వామినాథన్కు ప్రతిష్టాత్మక మెక్గిల్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. సో రెండు వేల పదిహేడులో స్వామినాథన్ డబ్ల్యూహెచ్ఓలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో చీఫ్ సైంటిస్ట్గా పదోన్నతులు పొందారు. సో కరోనా సమయంలో ఆమె తన సేవలను అందించారు. రెండు వేల ఇరవై రెండు వరకు డబ్ల్యూహెచ్ఓలోనే ఆమె కొనసాగడం జరిగిందనమాట, గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్. ఆమెకి ఇప్పుడు గౌరవ డాక్టరేట్ ఇచ్చినటువంటి యూనివర్సిటీ ఏదని చెప్పేసి అడగవచ్చు. ఓకేనా, మెక్గిల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి యూనివర్సిటీ. ఈమె మన భారతదేశంలో ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి పర్సన్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అందుకున్నటువంటి రస్కిన్ బాండ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే ప్రముఖ ఆంగ్ల రచయిత రస్కిన్ బాండ్ శనివారం సాహిత్య అకాడమీ ఫెలోషిప్ను అందుకున్నారంట. సో ముస్సోరిలోని ఆయన నివాసం ఇందుకు వేదిక అయింది. సాహిత్య అకాడమీ అధ్యక్షుడైనటువంటి మాధవ్ కౌశిక్ కావచ్చు, అదేవిధంగా కె శ్రీనివాసరావు ఫెలోషిప్ను అందజేశారు. సో ఈ అత్యున్నత గౌరవానికి బాండ్ రెండు వేల ఇరవై ఒకటిలోనే సెప్టెంబర్లోనే ఎంపికయ్యారు. అయితే అతనికి అనారో అనారోగ్యం కారణంగా దాన్ని అతను అందుకోలేకపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పుడు దాన్ని ఇచ్చినట్టు ఇక్కడ ఇచ్చారు, గుర్తుంచుకోండి. సో రస్కిన్ బాండ్కి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏంది అని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఎన్నికల ప్రచారం ప్రాథమిక హక్కు కాదు అంటే ఇక్కడ చూడవచ్చు. కేజ్రీవాల్ బెయిల్ను వ్యతిరేకించినటువంటి ఈడీ సుప్రీంకోర్టులో అఫిడవిటా దాఖలంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు గత టూ డేస్ బ్యాక్ వచ్చినటువంటిది. కాకపోతే ఇక్కడ మనకు ప్రాథమిక హక్కులకు సంబంధించి ఇటీవల మనకు ఎక్కువ వార్తల్లో ఉంటున్నాయి. ఏది ప్రాథమిక హక్కు, ఏది ప్రాథమిక హక్కు కాదు అని చెప్పేసి ఈ రకంగా మనం పాలిటీ పరంగా క్వశ్చన్ అడగవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఇది. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు మద్యం విధానానికి సంబంధించినటువంటి మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ మంజూరు చేయరాదని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్టరేట్ మనకు సుప్రీంకోర్టును కోరిందన్నమాట. సో దానికి సంబంధించి ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. ఏమనంటే సో ఈ ఎన్నికల ప్రచారానికి సంబంధించి అది ప్రాథమిక హక్కు కాదు అని చెప్పేసి చెప్తూ మనకి అఫిడవిట్ అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. సో రాజ్యాంగంలో లేదా చట్టబద్ధమైన హక్కు కిందికి ఇది రాదని చెప్పేసి వాళ్ళు అక్కడ దానిలో పేర్కొన్నారు. సో మాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడికి ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ ఇవ్వలేదని, చివరికి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకైనా సరే ఆ వెసులుబాటు లభించలేదని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో దానికి సంబంధించి అలా చేస్తే మేము ఎవరిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీలో ఉంచలేమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఓవరాల్గా మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ప్రాథమిక హక్కులకు సంబంధించి ఏది ప్రాథమిక హక్కుల కిందకి వస్తుంది రాదు అనేటువంటి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇంకా మనకు విచారణ జరగాల్సి ఉంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ మనకు ఆసియాలోని అతిపెద్ద విమాన వాహక నౌకను తయారు చేసిన దేశంగా మనకు రీసెంట్గా చైనా అయితే రికార్డు సృష్టించింది. మీకు తెలిసినటువంటిది ఆల్రెడీ మనం ప్రీవియస్లో దీనికి సంబంధించి చూసాం. దీనిలో మనకు అమెరికాకు సంబంధించినటువంటి టెక్నాలజీ వాడారని కూడా మనం చదవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు inter services organisations command control అనే విధంగా డిసిప్లిన్ చట్టం two thousand twenty four May పది నుంచి అమల్లోకి వచ్చిందంట. ఇది గుర్తుంచుకోండి. ఇంటర్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ యాక్ట్ అనేది మనకు మే పది నుంచి అమల్లోకి వచ్చింది. ఈ విషయాన్ని మనకు రక్షణ శాఖ వెల్లడించింది. దీనికి సంబంధించిన బిల్లు రెండు వేల ఇరవై మూడు వర్షాకాల సమావేశాల్లో పార్లమెంట్ ఆమోదం పొందింది. సో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇప్పుడు మనకు రిలీజ్ చేసినట్లయితే చూడవచ్చు. ఓకేనా, డైరెక్ట్గా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇది సైన్యం కావచ్చు, వాయుసేన, నౌకాదళాల సామర్థ్యాలను ఏకీకృతం చేయడం, మూడింటిని కలిపి ఒకే దగ్గర చేయడం అనమాట. సో వాటి వనరులను యుద్ధాలు కావచ్చు, సైనిక చర్యల్లో సమర్థవంతంగా వినియోగించుకోవడం దీని లక్ష్యం. సో అన్నిటిని కలిపి చేస్తారన్నమాట. సో దానికి సంబంధించిన బిల్ ఇక్కడ మనకు ఆమోదం పొందడం జరిగింది. సో నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ దేశీయ పరిశ్రమల వృద్ధి వృద్ధిని ప్రతిఫలించే పారిశ్రామిక సారీ పారిశ్రామికోత్పత్తి సూచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి చేరినట్టుగా చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇది ఐదు పాయింట్ రెండు శాతంగా ఉందంట. ఇరవై నాలుగు మార్చిలో నాలుగు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధిని నమోదు చేసింది. రెండు వేల ఇరవై మూడు మార్చితో పోలిస్తే ఇరవై నాలుగులో మార్చిలో గనులు తవ్వకాలలో వృద్ధి రేట్ అనేది ఎక్కువ ఉంది. ఇది గుర్తుంచుకోవాలి, దేనివల్ల పెరిగిందని చెప్పేసి అంటాడు. సో ఈ గనులు తవ్వకాల వృద్ధి రేట్ పెరగడం వల్ల సో ఒకటి పాయింట్ రెండు శాతంకి పరిమితమైందంట. అంటే సారీ గనులు తవ్వకాల వృద్ధి ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఒకటి పాయింట్ రెండు శాతానికి పరిమితమైంది. సో తయారీ రంగం వచ్చేసి కనుక చూసినట్లయితే వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ పాయింట్ టూ శాతానికి మెరుగైంది. సో ఇక్కడ మనకు పెరిగినటువంటి తయారీ రంగం, గనులు కాదు, స్టార్టింగ్లో మిస్టేక్ చెప్పాను. సో మన గనులు తవ్వకాలు కాకుండా తయారీ రంగంలో ఈ వృద్ధి రావడం వల్ల ఓవరాల్గా మనం చూసుకుంటే కొంత కొంత పర్సంటేజ్ పెరిగింది అనమాట. అంతకుముందు ఉన్న దానికి ఫైవ్ పాయింట్ టూ ఉంటే ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఎయిట్ ఎయిట్ శాతానికి పెరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఇది రీసెంట్గా వచ్చినటువంటి నివేదిక మనకు. ఇది పారిశ్రామిక పారిశ్రామికోత్పత్తికి సంబంధించినటువంటి సూచికి సంబంధించినటువంటి నివేదిక. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాలా తక్కువ ప్రైస్లో యూస్ఫుల్ కంటెంట్ అయితే మీకు అందించడం జరుగుతుంది. Thanks for watching. Thank you.